ఇది వెబ్ సిరీస్ ఇది. దీని పేరు హరికథ. తెలుసు కదా, రాజేంద్రప్రసాద్ గారు నటించిన దాంట్లో హాట్స్టార్లో ఉంటుంది మీకు. గుడ్ కాన్సెప్ట్, బాగుంటుంది స్టోరీ. 3 గంటలకు పైన ఉంటుంది వెబ్ సిరీస్. 3 గంటలు 12 నిమిషాలు అనుకుంటా వెబ్ సిరీస్. దానిలో మధ్యలో మిగతా టైంలో ఒక అడ్వర్టైజ్ ఉంటుంది, అడ్వర్టైజ్, పబ్లిసిటీ, మూవీ. అయితే ఏం కంటెంట్ అంటే దీంట్లో హీరో ఉంటారు, పాత హీరో ఆయన. స్నేహితులు విజయ్ తలపతి సినిమాలో సెకండ్ క్యారెక్టర్ ఉంటుంది, వాళ్ళ ఫ్రెండ్ క్యారెక్టర్, ఆయన క్యారెక్టర్ ఉంటుంది. ఇంకోటి బిగ్ బాస్ ఫేమ్ అర్జున్ అంబటి రాజు ఆయన ఉంటారు. బిగ్ బాస్ 4లో ఏమో దేవి అనుకుంటా ఆమె క్యారెక్టర్ ఉంటుంది. క్యారెక్టర్లు ఎందుకు చెప్తున్నా అంటే కొన్ని కథల మధ్యలోనే స్టోరీ నడుస్తుంటుంది. ఇంకో క్యారెక్టర్ సస్పెన్స్ ఉంటుంది. స్టార్టింగ్లోనే ఒక పోరడు వస్తాడు, ఆ పోరడు హత్య కేసులో ఇరుక్కుంటాడు. ఇరుక్కున్న తర్వాత సేమ్ తక్కువ జాతి తక్కువ కులం ఉంటుందా దాని మీద పాయింట్ ఇది. ఆయనని తీసుకెళ్తారు జైలుకి. అక్కడ ఇబ్బంది పెడతారు పిల్లోడు అక్కడ నుంచి తప్పించుకుంటాడు. ఆ సీన్ కట్ చేద్దాం. ఇప్పుడు స్టోరీ వెళ్తే హీరో ఉంటాడు కదా, అతను వాళ్ళ వైఫ్ పోలీస్ స్టేషన్లో ఉంటారు. జైల్లో ఖైదీలు ఉంటారు. ఆ ఖైదీలకు సంబంధించిన వాళ్ళు వస్తారు పోలీస్ స్టేషన్కి. అక్కడ ప్రమాదం వల్ల తన భార్యను కోల్పోతాడు. తనకి ఒక చెవి వినికిడి ఏదో ప్రాబ్లం వస్తుంది, కొద్దిగా అలసట, కొంత అలా ఉండిపోతాడు. సౌండ్ పొల్యూషన్ మనకు పడదు, చిన్న శబ్దం వచ్చినా కూడా తొందర వినిపిస్తుంది. అక్కడ నుంచి కట్ చేద్దాం. తర్వాత ఒక ఊరికి వస్తాడు, తన ఫ్రెండ్ ఊరికి వస్తాడు. ఆ ఊరిలో తన ఫ్రెండ్ పోలీస్ ఆఫీసరు. అక్కడ వాళ్ళిద్దరూ మ్యారేజ్ చేసుకుంటారు. కానీ హీరో కూతురు ఉంటుంది. ఆ కూతురు తీసుకొని వస్తాడు. అక్కడ రాజేంద్రప్రసాద్ తన సంబంధించిన వాళ్ళతో హరికథ చేస్తుంటారు. ఇక్కడ హత్యలు జరుగుతుంటాయి. హత్య ఎవరు చేసినారంటే ఆయన హరికథలో ఎన్ని పాత్రలు పోషిస్తారో ఆ పాత్రకి గుణంగా చంపుతుంటారు ఆ పాత్ర వహించి. అందులో కొందరు నలుగురు ఐదుగురు క్యారెక్టర్లు ఉంటారు. ఐదుగురు చంపేస్తారు. రాజేంద్రప్రసాద్ తన తోటి ఒక మనిషి కలిసి. స్టార్టింగ్లో చెప్పినా మీకు ఒక పోరాడు ఉంటాడు. అప్పుడు అతనికి స్టోరీ ఉంది, స్టోరీ బాగుంటుంది, బోర్ అయితే కొట్టదు మీకు. థ్రిల్లర్గా ఒక దేవి దేశ ఉంటారు, దేవుడి భక్తి ఉంటుంది. అది భక్తితో ఉన్న వాళ్ళకి బాగుంటుంది. పల్లెటూరి విధానం బాగుంటుంది. అందరూ తమ పాత్రకి పోషించినారు, మంచిగా నటించినారు. ఈ పాత్రలు వాళ్ళకు భిన్నంగా స్టోరీ కూడా బాగుంటుంది. చూడండి, హాట్స్టార్లో ఉంటుంది. మీకు నచ్చుతా అనుకుంటా. కొద్దిగా ఓపికతో చూడాలి అంతే. Thank you so much. Watch చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ షేర్ చేయండి. ఓకే.